కొన్ని వాటర్ సిరంలో
ఇలా ఎప్పుడు బలబల మాట్లాడే మీ రేణుక ఇవాళ బలబల మాట్లాడలేకపోతుంది ఫ్రెండ్స్. మొత్తం నేనే నోరు చించుకొని వర్రవలసి వస్తుంది.
వాటర్ ఇయ్యవా?
సుస్థిగా మొత్తం ఎట్లయిపోయింది చూడండి, పిక్క తిన్నట్టు. 2 రోజులు ఇరుగా తిన్నారు ఫ్రెండ్స్. కొత్త సంవత్సరం పేరు చెప్పుకొని పాత సంవత్సరం పోతుందని బాధతోటి, కొత్త సంవత్సరం వస్తుందన్న సంతోషంతో బిర్యానీలు గిర్యానీలు కేకులు స్వీట్లు అన్నీ తిన్నారు. బయటికి తీసుకపోతే ఎక్కడ ఏం కనిపిస్తే అది తిన్నారు.
ఏం తిన్నావా?
కడుపు ఖరాబ్ చేసుకున్నారు. కడుపు బరవ చెప్పి తెల్లదాకా నిద్ర లేదు, సుస్థి అయిపోయారు. ఊరు నుండి పోరొచ్చింది, ఇక గట్ల అయిపోయింది చూడుర్రి ఫ్రెండ్స్. ఏం చేద్దాం, ఏం చెప్పాలి, ఏమనాలి, ఒకటే బాధ. అగో ఈ బిడ్డ సుత, ఈ దేవుని బిడ్డ సుత, ఇవొక 2 గోళీలు తెచ్చి ఇచ్చిన, ఒక 2 గోళీలు తెచ్చి ఇచ్చిన, ఇక వేసుకోరు. ఏమన్నా ఉంటే పోరడు నేనే జర హుషారున్నాం. అంతా డీలే డీలేనే అయిపోయారు వీళ్ళిద్దరు. వేసుకో ఇక ముఖమేం చూస్తావు కోతోలే. హాయ్ అమ్మా, గుడ్ ఈవినింగ్.
Hi friends, good evening.
ఏమైంది పరిస్థితి? మొత్తం సడమల్లే మోకాలని.
బాగా సుస్తుంటే బాగా టైర్డ్ అయింది హెల్త్, ఎందుకు అర్థమవుతలేదు. అంటే ఇక ఇప్పుడు ఏం చెప్పలేము అయ్యా.
ఆల్రెడీ 2 రోజుల నుంచి మంచిగా బిర్యానీలు దంచి కొట్టిర్రు. బయటికి పోతే మొత్తం ఆయిల్ ఫుడ్ అది ఇది బయట తిన్నారు. నిన్న 1st తారీఖు, మొన్న 31st అని చెప్పి. ప్లస్ ఇంకొకటి మొన్న 2.5 కేజీలేమో కేకు తెస్తే కేకు బిర్యానీకి ముందు, బిర్యానీకి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి తెల్లారి లేచి మొఖం కడిగిన తర్వాత గట్ల తిన్నాకే నొప్పులు లేవా ఫ్రెండ్స్. అయితే ఆమెమని కాదు కానీ ఇక కొంచెం నిన్న ఎక్కువ బయట అంటే అక్కడిక్కడ తిరిగారు కదా, నిన్న ఆమె జర కొంచెం తిరిగేసరికి ఏమైందంటే ఇక ఆమె వస్తా కొంచెం సుస్థి అయిపోయింది. సిరమ్ వస్తా సుస్థి అయిపోయింది. స్కూల్కి వచ్చిన తర్వాత ఆమెకు తినిపిస్తే సుత తింటలేదు, వద్దు వద్దు అని చెప్పి అంటారు. మొత్తం అందరికీ బాడీ పెయిన్స్. ఇగో ట్యాబ్లెట్లు తీసుకొచ్చిన, దవాఖానకు పోదామని చెప్పి అంటే వద్దంటే ట్యాబ్లెట్ తీసుకొచ్చిన, ఇక మెల్లగా తినిపించాలి.
మళ్ళా మైండ్లో టెన్షన్ ఉండదు. టెన్షన్ ఉన్నదంటే పానం వేస్టే.
జర ఊరు నుంచి మార్నింగ్ టైంలో ఒక కాల్ వచ్చింది. మా అమ్మవారి సహనాన్ని పరీక్షించే కాల్ అది. ఇక అట్లింత కొంచెం సుస్థి అయిపోయింది. అన్ని మైండ్లో పెట్టుకుంటే ఇబ్బంది అవుతుంది, అసలు బాడీ ఖరాబ్ అవుతుంది. దేని గురించి లైట్ తీసుకోవాలి, దేన్ని పట్టించుకోవద్దని చెప్పి నేనంట. ఎట్లా అంటే ఇవాళ రేపు ఆరోగ్యాలు తొందరగా ఇది అయిపోతున్నాయి ఫ్రెండ్స్. దేని గురించి అయినా లైట్గా ఆలోచించడం ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి. ఇక కొన్ని ఎట్లా అంటే అది లైఫ్ లాంగ్ ఉండే టెన్షన్లే, వాటి గురించి కొత్తగా ఆలోచించి బాధపడే కంటే వాటిని మైండ్లోకి వెళ్ళి తీసేసేయాలని చెప్పి అంటాను నేను. ఇక ఆమెనేమో ఏమైనా చిన్నగా ఉందంటే పెద్దగా ఇది చేసి వాటిని మస్తు సీరియస్గా తీసుకొని ఆ పొద్దుటి నుంచి మొత్తం సుస్థి అయిపోయింది. నాకు జడ సుత్తి వేసుకోలేదు ఇప్పటిదాకా. గంత ఆలోచించద్దమ్మా. వాళ్ళ నాన్నకేమో జ్వరం వచ్చిందంట, వాళ్ళ అమ్మకేమో జ్వరం వచ్చిందంట, చూడడానికి ఊరికి పోదామని చెప్పి అంటుంది.
వేస్తున్నా.
నాకు ఎట్లా ఫ్రెండ్స్, నాకేమో ఇక్కడ ఫుల్ పనులు ఉంటాయి. నేను ఒకరోజు విడిచిపెట్టి పోవాలంటే నాకు ఎన్నో రోజుల ముందు సెట్టింగ్ చేసుకొని ఉండాలి.
ఇంకా
ఇక నాకేమో వీలైతే ఆమెనేమో పోదాం పోదాం అని చెప్పి అంటుంది.
ఇక బిర్యానీ నిన్నటి నుంచి 2 రోజులు ఇవ్వాలి వస్తుందా గరం చేసేసింది. మొన్ననేమో 4 ప్యాకెట్లు తీసుకొచ్చిన, నిన్న 4 ప్యాకెట్లు తీసుకొచ్చిన.
బిర్యానీ ఏం లేదు భయ్యా.
బిర్యానీ తింటే ఇట్లా సుస్థి అయిపోయిందేమోనమ్మా.
ఏ ఊక తింటారు కాదు భయ్యా, బయట తింటే ఏమవుతుంది కానీ.
బయట తింటారు ఊకే, కానీ నేను ఎట్లా అంటే ఊకేం దేని ఫ్రెండ్స్ అంటే స్పెషల్ డేస్గా అని చెప్పి తీసుకొచ్చిన. బర్త్డేలప్పుడు పిల్లల ప్లస్ ఇంకోటి ఏమన్నా స్పెషల్ డేస్ పండుగలప్పుడు మాత్రమే తెస్తాను. నేను ఆయిల్ ఫుడ్ చాలా మటుకు తక్కువ చేస్తా, తినిపియా. ఇక మళ్ళీ వస్తే ఏంటంటే ఇక ఆమె ఇక పిల్లలకు ఊకే నిన్న వస్తే ఆమెకు అసలు హాలిడే రాదనుకున్నాం. జనవరి 1, 2025 రోజు సిరమ్మకు హాలిడే రాదని చెప్పి అనుకున్నాం. ఆమెకు వచ్చేసరికి మొత్తం ఎగిరి గంతేసింది. ఇక డాడీ బయటకు పోదామని చెప్పంటే ఇక పిల్లలకంటే ఏం ఎక్కువ కదా అని చెప్పి బయట ఏది అడుగుతుంది అది కొనిపించుకుంటా తినిపించుకుంటా. ఆల్రెడీ shorts చూడుర్రి, మీకు షార్ట్స్లలో ఉంటాయి. వాళ్ళు ఏదంటే అది కాదనుకుంటా అన్ని కొనిపించుకుంటా తినిపించుకుంటా చేయించుకుంటా వచ్చిన సాయంత్రం 5 గంటలకు వచ్చేసరికి ఆ షాక్ హౌస్కి పోయి ఇక మొన్న 2 స్పెషల్ ఒకటి నార్మల్ తీసుకొస్తే సరిపోలేదు వాస్తవానికి. ఏది కేక్ కట్ చేసే రోజు December 31 రోజు ఇక జర కొంచెం సరిపోలేదు. మంచిగా ఎవరి వాళ్ళు తినురు, ఎవరి ప్యాకెట్ వాళ్ళకు ఉండాలని చెప్పి నార్మల్ బిర్యానీలు తీసుకొచ్చిన, 4 తీసుకొచ్చిన. 4 తీసుకొస్తే 2 తినేసరికి 2 అట్నే మిగిలిపోయినాయి. పోయి తిరిగి తిరిగి వచ్చేసరికి అవి కూడా తిన్నారు కదా, కొంచెం ఏదో బిర్యానీ అంటే బిర్యానీ తేవాలన్నట్టు తీసుకొచ్చినాం కానీ తినలేదు ఎక్కువ. ఇక 2 మిగిలిపోయినాయి. ఇక నైట్ స్ప్రైటు దాని మీదకి వెళ్ళి తాగడం, కేకులు తినడం, మొత్తం కడుపు అంతా టైట్ అయిపోయింది. అందరికి ఉబ్బరం లెక్కనే అయిపోయింది. వాస్తవానికి నిన్న నాకు టైట్ అయిపోయింది. పడుకున్నాను, నేను మార్నింగ్ లేచిన 5 గంటలకు లేచి స్నానం చేసి నేను నా మార్కెట్కి వెళ్ళిపోయినా. ఇక మళ్ళా వచ్చేసరికి పిల్లలకి అవి టిఫిన్ బాక్స్లలో పెట్టింది, ప్లస్ నాకు ఇంత ఉంటే నాకు ఫ్రై చేసింది, ఆమె ఇది చేసింది, ఆల్రెడీ తిన్నాం చేసినాం.
ఏ నేను తినలే పోయి, నేను తినలే, నాకు తినబుద్ధి కాలేదు అసలు. నాకు అది చూస్తేనే ఎట్లా అనిపించబట్టింది. ఇగో ఇప్పటికి కూడా కడుపు నిండు ఉన్నట్టే ఇట్లా పేగులు ఎట్లా వస్తున్నాయి.
నువ్వు కొంచెం అంత తిని గోళీలు వేసుకో. మా సిరమక్స గోళీలు తెచ్చిన.
ఓయమ్మ ఇక తిండే వద్దు, ఇక తిండి తింటే మళ్ళీ కష్టం అవుతుంది.
మరి ఎట్లా?
అది అరగాలి, జర మంచిగా ఫ్రీ అయ్యాలి. మళ్ళీ తింటే మళ్ళీ బెట్ట పెట్టినట్టు అవుతుంది.
ఆహా లేదు, కొంచెం అంత వాకింగ్ చేసినావు అప్పుడు, వాకింగ్ చేసినా పోతలే.
ఏ వాకింగ్ ఏడో 15 నిమిషాలు కూడా నడవబుద్ధి కాలేదు నాకు. మళ్ళీ వచ్చినట్టు
ఏం కాదు, ఏమన్నా కొంచెం గరం గరం తింటే కొంచెం
చలి బాగా పెట్టింది మీద, చల్లగా వస్తుంది. అలా కారం ఉందా మరి?
ఇక అట్లా అని చెప్పి మార్నింగ్ నుంచి అదే సుస్థిగా ఉంది ఫ్రెండ్స్.
అట్లే చేయాలి మళ్ళీ ఏంది పక్కకు ఉంచుతారా?
మార్నింగ్ నుంచి ఒక గట్టినే ఉంది.
అదన్నా ఒక ముక్క తిందుకో
ఇక హాస్పిటల్ కన్నా పోదాం పారని చెప్పి అంటే పోతలేరు. ఇక ఊరు నుంచి ఇక అట్లా కాల్ వచ్చింది, వాళ్ళ నాన్నకు ఏమో జ్వరం వచ్చిందని, వాళ్ళ మమ్మీకి ఏదో జ్వరం వచ్చిందని చెప్పి అట్లింత సుస్థి అయిపోయింది.
మరి.
నాకు తెలిసి ఈ మేము తిరిగింది జ్వరం వచ్చింది ఇదంతా కాదు, నాకు తెలిసి వాళ్ళ అమ్మ నాన్నకు కొంచెం జ్వరం వచ్చింది, ఇక ఒకసారి రారాదు బిడ్డ అని చెప్పి అన్నట్టున్నారు. ఇక అదే ఆలోచించుకుంటుంది. నాకు తెలిసి మాత్రం అదే మెయిన్ కారణం అయితే అదే. లేకపోతే ఎన్నిసార్లు తినలేదు, ఎన్నిసార్లు పేట పెట్టినట్టు కాలేదు. ఓ నాకైతే పేట పెట్టినట్టు అయింది. దాన్ని లూజ్ చేసడానికి మళ్ళీ మార్నింగ్ ఈవినింగ్ గోల్ వేసుకుంటే మళ్ళీ లూజ్ అయిపోయింది. అని ఇంతగానో ఇది కాలేదు, కానీ వాళ్ళ అమ్మ నాన్న మీద కొంచెం పికర్ అయింది. ఇక సరే, ఎప్పుడు టెన్షన్లు ఎప్పుడు రెగ్యులర్గా ఉండే వాటి గురించి ఆలోచించద్దమ్మా, అవి కామనే అనుకోవాలి. ఎందుకంటే కొందరికి ఎట్లా అంటే అవి జీవితంలో అది కంటిన్యూ అయితేనే ఉంటాయి. వాటి గురించి స్పెషల్గా ఆలోచించి బాధపడద్దు. మనది ఎట్లా నడుస్తుంది అనే దాని గురించి ఆలోచించాలి.
వద్దుగా వండుకునుడే.
నన్ను పట్టించుకుంటారు, మీరు మీరే మాట్లాడుకుంటారు.
ఇక నువ్వు మాట్లాడి ఇంకేంది. వద్దు మమ్మీ అంటాను నేను వేసిందే గింత అంత. తినే టాబ్లెట్లు వేసుకొని సప్పుడేక వండుకో. నువ్వు ఇలా చదువుకున్నదే వద్దు.
ఇవాళ నేనే ఎక్కువ మాట్లాడినా కదా ఫ్రెండ్స్, రోజు ఆమె మాట్లాడుతుండే.
పొద్దున కూడా లేవకు, రేపు పోకు, హాలిడే తీసుకో.
రేపు ఇంటికానే ఉండు బేటా, రేపు మొత్తం డే మొత్తం నువ్వు మొత్తం రెస్ట్ తీసుకో, సరేనా?
ఉండు పండుకో మంచిగా. ఒక్కరోజు పోతే ఒక్కరోజు అట్లా అయిద్దని నాకు తెలుసు. పోకుండా అయితే రేపు
సార్ ఫోన్ చేసి ఏం చెప్తావు?
సార్ ఫోన్ చేస్తే జ్వరం వచ్చింది సార్ అని చెప్తా.
ఒకటే రోజులో ఎందుకు వచ్చింది అమ్మ అంటే నేను
ఫోన్ చేస్తున్నట ప్రిన్సిపల్ సార్ చేస్తున్నట, ఒక్కరోజు ఆబ్సెంట్ అయితే సారే చేస్తున్నట.
అంటే
నీకే వస్తుంది ఆల్రెడీ ఫోన్, నీ నెంబరే ఉంది వాళ్ళ దగ్గర.
నాకు వస్తే నేను చెప్తా, ఏమో సార్,
నాకు వస్తుంది కావచ్చు బిడ్డ, నాకు వద్దు.
ఏమో సార్ నేను 5 గంటలకు వచ్చిన ఇంట్లోకి వెళ్ళి మరి నాకైతే తెలియదు, జర ఇంటి దాకా పోయిరారంట.
డాడీ నెంబర్ అయిపో.
జర లేట్ అయినా పోతే ఏం కాదమ్మా, 10కి అట్లా పోవాలి.
వదిలే వదిలే బేట, రేపు పండుకో, రేపు రెస్ట్ తీసుకో. ఈ సంవత్సరం మొత్తం పాపం బిడ్డకు మస్తు కష్టం అవుతుంది ఫ్రెండ్స్.
ఏమన్నది నువ్వు ఫ్రీగా మెల్లగా లేచి 10కి అట్లా మెల్లగా పోదు, నేను దింపేసి వస్తా చెప్పొస్తా మేడంకి. ఏమవుతుంది, ఫుల్ క్లాసులు పోకుండా మార్నింగ్ మార్నింగ్ లేకుండా ఉంటుంది కదా. చట్నీ అయినా టమాటా పచ్చడి అయినా ఇంత ఒక బుక్క తినాలి, నువ్వు తినలేదంటే కష్టం అవుతుంది.
మంట పెట్టుకుందాం బేట పైన, అమ్మో మంట పెట్టుకుందాం, మస్తు చలి పెడుతుంది మొత్తం, కాలెక్కలు వలుగుతానే ఫ్రెండ్స్.
వద్దు ఏం కూర్చుంటాం పైన చల్లగా ఉంటాను.
ఏ మీకు ఎట్లుందాం, ఏ కొంచెం కూర్చుందామా మంట కాడ?
రేపు గిట్ల చూద్దాం సప్పుడేక.
నువ్వు ఎంతో గడగడ గడగడ బల బల మాట్లాడేదాన్ని వాళ్ళకంతా చూస్తేందుకైనా చెప్పు, అందరూ ఏమనుకుంటారు వీడియో కొడతాను ఏం మాట్లాడతలేదు అని చెప్పి అనుకోరు.
ఇవాళ జర మాట్లాడే ఓపిక లేదని
మాట్లాడే ఓపిక కాదు కానీ కొంచెం మనసులో రంది నిండిపోయింది ఫ్రెండ్స్.
సైలెంట్.
మనసు జర రంది రంది అవుతుంది ఆమెకి, ఎందుకేమో బాధ బాధ అవుతుంది.
బాధతోటి నిండిన రంది.
ఊరికి పోదామని చెప్పి అంటుంది కానీ ఇక అవన్నీ పర్సనల్గా చిన్న చిన్నవి ఉంటాయిలే, మనసులో పెట్టుకోవద్దమ్మా. నీ అయితే ఏదైనా లైట్ తీసుకుంటా ఫ్రెండ్స్. మా అమ్మాయి చనిపోయినప్పుడు వస్తా నేను ఒక 20 డేస్కి హైదరాబాద్కి వచ్చి మళ్ళీ నేను పనిలో బిజీ అయిపోయినా. అంటే అట్లా దేని గురించి అయినా కానీ ఇప్పుడు పోయింది రాదు, ఉన్నది ఉంటుంది, ఉంటుంటుంది, పోతే పోతుంది. ఇక దాని గురించి ఏదైనా కానీ ఎక్కువ లైట్ తీసుకోవాలి, ఎక్కువ దాని గురించి టెన్షన్ తీసుకుంటే మైండ్ ఖరాబ్ అయిపోతే కొత్త కొత్త రోగాలు మంచిగున్న లాభం అవుతురు.
ఒకటే ఒకటి కాళ్ళు అయితే ఘోరంగా కాళ్ళు నొస్తున్నాయి. ఇగో ట్యాబ్లెట్స్ వేసుకొని పండుకో.
ఓకే అట్లా
ఇగో చేసుకుంటా.
ఇగో ఇద్దరు వేరు అయినా నేను టెన్షన్ పడ, మనం చేసుకునే పనిని ఆపద్దు. అట్లా ఖర్చులు అయ్యేటి అయితే పోతూనే పోయేటి పోతూనే ఉంటాయి కానీ మనం చేసే పనిని ఆపినామంటే అన్ని మీద పడతాయి. అందు గురించి అని చెప్పి మనం చేసే పనిని ఎప్పుడు ఆపద్దు, దేని గురించి టెన్షన్ తీసుకోవద్దు. నేను లైఫ్లో అయితే దేన్ని సీరియస్గా తీసుకోను, అంటే కొన్ని తీసుకునే వాటిని తీసుకుంటా కానీ అన్నింటినీ సీరియస్గా ఏం తీసుకోను, అన్నీ లైట్ తీసుకోవాలి. మనసు తీసుకున్నాం అంటే మనసు బాధ. ఏమంటావమ్మా? నేను ఏం చెప్పినా నీకు అర్థం కాకపోతే ఏమంటావు చెప్పు. సరే మరి బాయ్ చెప్పు.
బాయ్.